అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Karimnagar నగరం రోజు రోజుకు విస్తరిస్తూ ఉన్నది. అందులో భాగంగా 11వ డివిజన్ పరిధిలోని విస్తరిస్తున్న ఇండ్లకు విద్యుత్ సరఫరా అంతరాయం కలగకుండా, లో వోల్టేజీ రాకుండా 11వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ శ్రీమతి నర్మదా నర్సన్న గారు చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మూడు చోట్ల 100 కేవీ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వాటి శంకుస్థాపన ప్రారంభోత్సవాలను గావించారు. కొబ్బరికాయలతో పూజలు నిర్వహించారు. వారితో పాటుగా స్థానిక డివిజన్ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటల్లో విందాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి.
ఓకే అన్నట్టు అటు.
ఇంకెవరు మన వాళ్ళు ఎవరు ఉంటారు ఇంకా? అంజనా?
నేనే లేవేమో అనుకుంటా.
రా తల్లి. దగ్గరికి తీసుకో, లేకుంటే దూరం. రోజు 11వ డివిజన్లోని కట్టరాంపూర్ ప్రాంతంలో కరెంటు ఎప్పటి నుంచో ఉంటుంది, కానీ ఇంకా కూడా భవిష్యత్తులో ఏంటంటే ఇండ్లు దినదినం ఇండ్లు పెరుగుడు, కంజెషన్ పెరగాలని ఉద్దేశంతో ఎస్సీ గారిని కోరడం జరిగింది. ఎస్సీ గారు మా మాట మన్నించి ఒక మూడు ట్రాన్స్ఫారాలు, 100 కేవీ మూడు ట్రాన్స్ఫారాలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఏదైతే కరెంటు ప్రాబ్లం 11వ డివిజన్ల పూర్తి శాశ్వతంగా ఉండొద్దని ప్రజల కోరిక మేరకు ఎస్సీ గారికి, డి గారికి, ఏడి గారికి, ముఖ్యంగా మా దగ్గర ఉన్న ఏఈ గారికి, ఏఈ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి మా 11వ డివిజన్ నుంచి వారికి అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు అడిగినా మా ఏఈ గారు ఏ ఫోన్ చేసినా స్పందించి మా దగ్గర ఏం ప్రాబ్లం ఉన్నా మా డివిజన్ ప్రజలకు మా కోరిక మన్నించి ప్రతిసారి వారు మాకు స్పందించి నాణ్యతమైన కరెంటు వచ్చేలాగా ఎక్కడేమన్నా ప్రాబ్లం ఉన్న సారు అంటే వెంటనే స్పందించి వారు ఈ 11వ డివిజన్ను పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన ఉద్యోగ రీత్యా అయినా అందరితోని మమేకమై వారు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వారికి తప్పకుండా ధన్యవాదాలు, శుభాకాంక్షలు చెప్పక తప్పదు. కాబట్టి ఏది ఏమైనా 11వ డివిజన్లో శాశ్వతంగా కరెంటు వోల్టేజ్ ఎక్కడ కూడా తగ్గకుండా ఇంకా 2-3 ట్రాన్స్ఫారాలు కూడా మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. గతంలో కూడా ఒక 3-4 ట్రాన్స్ఫారాలు కూడా పెట్టడం జరిగింది. వారు వెంటనే ఎక్కడ ఏది అడిగినా ఎస్సీ గారికి లెటర్ పెట్టగానే ఏది అడిగినా ఏఈ గారు ఎస్టిమేట్ చేసి ఇచ్చి మనకు అందరికీ చేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారి ఆదేశాల మేరకు ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్ను కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. వారు కూడా ఇక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అన్నగారు తప్పకుండా అది తవ్వి పెట్టారు కాబట్టి ఆ రోడ్డు కావాలి, వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు, ఆడ మురికి కాలువలు ఆగుతున్నాయి, ఆ కరెంటు ఎలక్ట్రిసిటీ పోల్లు కూడా పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి మొన్న 7 పోల్స్ కూడా మళ్ళీ మట్టేసి దాన్ని ఆపడం జరిగింది. కాబట్టి కంపల్సరీ అవి కూడా రోడ్డు ముందు ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేయాలని మంత్రి గారికి రవాణా శాఖ, బీసీ శాఖ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఏదేమైనా 11వ డివిజన్ ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా ఏ పనులైనా కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.